ఈరోజు మనవాడు జాంగ్రీ చాలా ఎక్కువే చేశాడనమాట. ఆ ఎక్కువ ఏం చేశాడనేది వింటూ మధ్యలో మనం దాన్ని ట్రోల్ చేసుకుంటూ హాయిగా గడపాలంటే ఒకసారి విందాము.
ఏదైతే ఆదానీ డిస్టిలరీస్ నుంచి పిఎల్ఆర్ అంటే పెద్దిరెడ్డి కంపెనీకి డబ్బులు వెళ్ళినయ్యా లేదా,
ఏదైతే ఆదానీ డిస్టిలరీస్ అట. అబ్బా, డబ్బులు వెళ్ళినయ్యా లేదా,
లిక్కర్ స్కామ్ కేసుతో సంబంధం ఉందా లేదా,
లిక్కర్ స్కామ్ కేసులో సంబంధం ఉందా లేదా అనేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పాలట. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆల్రెడీ చెప్పాడు మాకు సంబంధం లేదు అని.
రమ్మనండి ఛాలెంజ్ అని చెప్పాడు.
రమ్మనని ఛాలెంజ్ అని చెప్పారు. ఎవరు?
మరి పెద్దిరెడ్డి గారి ఛాలెంజ్కి వస్తారా రారా?
ఛాలెంజ్కి వచ్చేది ఏంటరా, చర్చకు వస్తావా అని అడిగితే చర్చకు వస్తారా లేదా అని అడగాలి.
ఇది ఒకటి నెంబర్ 2.
ఇది ఒకటి నెంబర్ 2.
ఇక్కడ ఇంకొకటి బాగా రసవత్తరంగా ఉన్నటువంటి అంశం ఒకటి ఉంది రాజుగారు.
చెప్పు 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 చెప్పు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కూడా నెల్లూరు
నెల్లూరు అట. ఇది మధ్యలో నాకు ఈ సత్రకాయ వాళ్ళది డూడు బసవన్న క్యారెక్టర్ మాత్రం చాలామందికి నచ్చింది. మన కొలీగ్స్ కూడా చాలామంది ఆయన ఎవరు ఆయన ఎవరు అని మనల్ని ప్రత్యేకంగా అడుగుతారనమాట. అరే బాబు ఇక్కడే ఉంటారులే, వృత్తి ధర్మం కొద్దు, ఆయన వృత్తి ఏమిటయ్యా అంటే తలాడించటం అని చెప్పాం.
జైలు దగ్గరికి వెళ్ళి పరామర్శకు వెళ్ళినప్పుడు, ఆ తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి పరామర్శకు వెళ్ళిన తర్వాత, ఆ తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ
ఆహా చూ
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని కొట్టారు
ఇది ఆయన ఎన్నిసార్లు చెప్పాడో కానీ మనోడు ఎన్నిసార్లు మాట్లాడతాడంటే, నేను భవిష్యత్తులో కూడా ఇలాంటి ఆడియోని మీకు మళ్ళీ మళ్ళీ వినిపించను. ఎందుకంటే ట్రోలింగు చేయడం చాలా ఈజీ అవతలోడిని, కానీ అవతలోడు నొచ్చుకుంటాడు కదా. ఇప్పుడు మనల్ని ట్రోల్ చేస్తే మనకెంత బాధగా ఉంటుంది. అయినా కూడా ఏంటంటే వీళ్ళు మితిమీరినప్పుడు మనకి ట్రోల్ చేయాలనిపిస్తుంది. ఇంత లెంగ్తీ ఆడియో వేరే వాళ్ళది మనం ఇక చెయ్యము. మేబీ ఈ సంవత్సరం వరకు అయితే ఇదే లాస్ట్.
కాలేజీ రోజుల్లో. ఆ కోపంతో
కాలేజీ రోజుల్లో అంటే ఈయన కూడా కాలేజీ రోజుల్లో అంటే ఏంది పెద్ద
ఇప్పుడు
ఇప్పుడు
వాళ్ళ అబ్బాయిని జైల్లో పెట్టారు అంటున్నాడు.
అంటున్నాడు.
చాలా ఆశ్చర్యకరంగా చాలా సందర్భాల్లో ఈ అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
లాగు లాగు మాట్లాడుతున్నారంటే ఆ ఎదురు బసవన్న తల అని నానా రకాల ఎక్స్ప్రెషన్లు. ఎదురు మాట్లాడకూడదు అంటే ఆయన మాట్లాడుతుంటే నా చెవులు నా ఏది మన బాలయ్య డైలాగ్ ఉంది కదా, నేను మాట్లాడుతుంటే నీ చెవులు మాత్రమే పనిచేయాలి, కాదని మరొకటి కనుక పని చేస్తే ఉంటుంది కదా, అలా అనమాట. ఈయన మాట్లాడుతుంటే పాపం ఎదురోళ్ళు ఎవ్వరు ఏం అంటానికి లేదు.
ఎప్పుడు మాట్లాడుతున్నాడు? ఈ లాస్ట్ 3 నెలల నుంచి మాట్లాడుతున్నాడు,
ఈ లాస్ట్ 3 నెలల నుంచి.
అంతకుముందు లేదు. 94లో మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పుడే,
94లో సీఎం అయ్యాడట. ఓకేలే,
మరి అప్పుడే పెద్దిరెడ్డి గారిని, అప్పుడే మిథున్ రెడ్డి అప్పుడే లోపల వేయొచ్చుగా.
అప్పుడే పెదిన్ రెడ్డి గారిని, మిథున్ రెడ్డి గారిని. ఇప్పుడు 94 నుంచి 2024కి ఎన్నేళ్ళు అయి ఉంటుంది? 2004, 2014, 2024, 31 ఏళ్ళు అయింది. అంటే ఇప్పుడు పెద్దిరెడ్డి గారికి అంటే 60 దాటినాయి కాబట్టి అప్పట్లో 30 అనుకుందాము, లేదు 40 అనుకుందాము. ఈ మిథున్ రెడ్డి గారికి ఎంత ఉంటుంది అప్పుడు ఏజ్? ఇప్పుడు మిథున్ రెడ్డి గారికి ఎంత? ఒక 70 ఏళ్ళు ఏమైనా ఉన్నాయా? పోనీ 60 ఏళ్ళు ఏమైనా ఉన్నాయా? ఒక 50 ఉండి ఉండొచ్చు. అంటే 20 ఏళ్ళ వయసులోనే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కూడా వేసేస్తారన్నమాట జైల్లో.
నిజంగా ఆయన కోపం ఉంటే తర్వాత వేయొచ్చుగా, 2014లో వేయొచ్చుగా, సారీ 2004లో 2014లో వేయొచ్చుగా.
నిజంగా రిక్రూట్మెంట్ తర్వాత ఏ అదే ఫోరే చెప్పేసి 14లో వేయచ్చు.
మరి అప్పుడు వేయలేదు కదా, అప్పుడు వేయలేదు కదా. మరి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు వేయకుండా ఇప్పుడు ఎందుకు వేసాడు?
అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అంట, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు వేయకుండా ఇప్పుడే అంట. ఇప్పుడే కదరా అన్నాం ఇప్పుడు అని మళ్ళీ ఇప్పుడే వేస్తారంట.
లిక్కర్ కేసులో అందుకే లోకేష్ గారు అడిగింది, లిక్కర్ కేసులో ఆదాని డిస్టిలరీస్
ఆదానీ డిస్టిలరీస్ ఏంట్రా బాబు, అదాన్ కదా.
ఏదైతే వీళ్ళ కంపెనీ, ఇది రాజకేశ్ రెడ్డి అండ్ కో కంపెనీ, ఈ కంపెనీ నుంచి మీ పిఎల్ఆర్ కంపెనీ డబ్బులు వచ్చినాయా లేదా
పిఎల్ఆర్ డబ్బులు వచ్చినాయా లేదా
సవాల్ రాండి అంటున్నారు.
సవాల్ రాండి అంటున్నారంట.
ఇది చెప్పట్లా, దీనికి మరి పెద్దిరెడ్డి గారు వస్తారా లేదని తేల్చాల్సిన అంశం.
చెప్పట్లేదా? తెలుసు తెలుసు.
ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గారు పదే సందర్భంలో ఇది మూడోసారో మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారిని కాలేజీ రోజుల్లో కొట్టారంట అని చెప్పని.
అవునండి, మూడోసారి.
అసలు ఈయన చూసినట్టుగా ఈయన దాన్ని కావాలని 1-2 సార్లు మాట్లాడటం ద్వారా
మనోడు రెండోసారి అండి. చూసినట్టుగా అంటున్నారు కదా. ఇప్పుడు నేనేమి జగన్మోహన్ రెడ్డి చెప్పిందని నిజం అనట్లా, అబద్ధం అనట్లా. మరి ఇతగాడేమన్నా అప్పట్లో చూశాడా 94లో ఏమన్నా? లేదు 94కి ముందు ఏమైనా చూశాడా? వాళ్ళిద్దరు కాలేజీలో చదివినప్పుడు వీళ్ళు ఏమన్నా చూశారా?
పెద్దిరెడ్డి గారి ఇట్లా చేశాడు కాబట్టి ఆ కక్షతో చేస్తున్నాడని చెప్పాడు.
చూసిన
ఇది ఎంత పాయిజన్ లాంటి ఇంజెక్ట్
పాయిజన్ లాంటి విషయం అంట.
అంటే ఇది జనరల్గా అసలు అప్పుడు ఎస్వి యూనివర్సిటీలో చదివేటప్పుడు
పాయిజన్ లాంటి విషయం జనరల్గా ఎస్వి యూనివర్సిటీలో చదివే విషయం. ఇప్పుడు మనం అభిమానించే నేతని ఇంకొక అతను కొట్టాడు అని ఇంకొకళ్ళు ఎవరన్నా అంటే బాధగానే ఉంటుంది. నువ్వు డైరెక్ట్గా చెప్పు, ఎంత దొంగ తిరుగుడు ఎందుకు? నేనైతే ఏం చెప్తానంటే ఆయన జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కానీ అది అసలు నిజం కాదు, వాస్తవం కాదు, ఎందుకు చెబుతున్నాడు ఊరికి డ్యామేజ్ చేయటానికి తప్పితే అని మాటేయచ్చు. కానీ ఈ సుత్తుందే ఏది మల్లెపూల చుట్టము, మన ఈ బూంది కార బూంది పొట్లం చుట్టేసి దాని చుట్టూ కాగితం చుట్టి ఇంకాస్త చుట్టి చుట్టి చుట్టి
చదువుకునే రోజుల్లో పెద్దిరెడ్డి గారితో ఒక వర్గం, చంద్రబాబు నాయుడు గారితో ఒక వర్గం, అట్లాగే ఎవరైతే ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు అన్న ఆయనది ఒక వర్గం.
ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ అన్న గురించి చెబుతాడు. అంటే నాకు చాలా తెలుసు అని చెప్పుకునే ప్రయత్నం చేసి ఏం చెప్తాడంటే మళ్ళీ ఫార్వర్డ్ చేసేస్తా.
భూమన కరుణాకర్ రెడ్డి గారి అన్న చంద్రబాబు నాయుడు గారి మధ్య అప్పుడు వాళ్ళ రెండు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం
ఘర్షణ వాతావరణం అంటాడు మళ్ళీ ఏందో
ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒకటి కలగని ఉంటాడు.
కలగన్నాడంట జగన్మోహన్ రెడ్డి.
చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ఉన్నటువంటి ఫ్లెక్సీ, అప్పుడు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఆ ఫ్లెక్సీని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పొగులు చూస్తే స్టూడెంట్స్ మళ్ళీ ఏమన్నా కొడతారేమోనని రేత్రి వెళ్ళి
ఇక్కడ ఎంత దారుణంగా మాట్లాడతాడు చూడండి. పగలు చూడండి చంద్రబాబు నాయుడు గారి ఫ్లెక్సీ అట, ఏది ఎస్వి యూనివర్సిటీలో ఉన్నప్పుడు బహుశా ఫ్లెక్సీలు కూడా ఉన్నాయేమో మరి. ఫ్లెక్సీల సంస్కృతి ఎప్పటి నుంచి వచ్చింది? కటౌట్లు రా స్వామి, అయ్యి కటౌట్లు కూడా పెట్టారో లేదో నాకు డౌటే మనోడు అంటున్నాడు. ఒకవేళ పగలు పోతే కొడతారేమోనని స్టూడెంట్స్, అవును మరి పెద్దిరెడ్డే కొట్టించుకోవడానికి రెడీగా ఉన్నాడు మరి.
చీకట్లో అలా
చీకట్లోట ఆయన ఫ్లెక్సీని అలా అని ఇక్కడ ఏం పదం వాడతాడో చూడండి,
చెప్పు తీసుకోను లేదా చేతితోటో
ఎంత మాట అన్నాడు. ఈ మాట మనం కూడా అనం కదా, ఆ ఫ్లెక్సీని చెప్పుతోనో ఇంకో దాంట్లోనో అట.
ఆ వాల్ పోస్టర్ కొట్టుంటాడు
మళ్ళీ వాల్ పోస్టరు
కలలో
వెంటనే ఈయన మళ్ళీ కలలో అని చెప్పడం, స్వామి భక్తి
అని జగన్మోహన్ రెడ్డి గారు కలగని ఉంటారు, లేదా పెద్దిరెడ్డి గారు కలలో కొట్టానని ఇప్పుడు ఇంతవరకు పెద్దిరెడ్డి గారు చెప్పుండాలిగా.
కలగానే ఉంటారంట. పెద్దిరెడ్డి గారు చెప్పు ఉండాలిగా, అవును మరి నీకు చెప్పారుగా, చంద్రబాబు నాయుడు గారు ఏమని చెప్పారా? కాదు కాదని. ఇది ఎంత సిల్లీ ఇష్యూ అంటే ఆయన ఏదో అన్నాడు అనుకోండి, తప్పు అని ఖండించి వదిలేయక అసలు అక్కడ ఏం జరిగిందంటే, అసలుకి ఏందైందంటే, అసలు మొదటి నుంచి అంటే అనుకుంటా.
మా మధ్య గొడవ జరిగిందని ఆయన చెప్పుండాలి, ఆయన చెప్పట్లా, ఈయన చెబుతాడు. సరే కలలో కలన్నా కానీ ఉండాలి, లేదంటే ఆ చీకట్లో, అది కూడా వెలుతురులో కాదు.
కళ చీకట్లోకి అనేది ఏంట్రా సన్నాసి, ఏమన్నా అర్థం ఉందరా? అది కూడా వెలుతురులో కాదు చీకట్లో అంట.
అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి హావాకి,
ఏదిరా మళ్ళీ చెప్పు,
చంద్రబాబు నాయుడు గారి ప్రభంజన సరే కలలో ఈయన కలన్నా కానీ ఉండాలి, లేదంటే ఆ చీకట్లో, అది కూడా వెలుతురులో కాదు.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు ఆ పదం, ఆ పదం చెప్పు.
అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి హావాకి,
హావా అంట.
చంద్రబాబు నాయుడు గారి ప్రభంజనానికి ఆ రోజుల్లోనే
చంద్రబాబు నాయుడు గారి హావా ప్రభంజనం ఆ రోజుల్లో, ఏ రోజుల్లో? ఎమ్మెల్యే కూడా కాని రోజుల్లో హావా ప్రభంజనాలు ఉన్నాయా? ఇదేంటారా స్వామి మోహన్ బాబులాగా హల్వాలాగా ఈ హావా ఏంటారు?
వీళ్ళందరూ అసలు ఎక్కడ కనపడేటువంటి పరిస్థితి కూడా కాదు కదా.
ఎక్కడా కనబడే పరిస్థితి కాదు కదా అట. అవును, మీ ఇద్దరు ఆ బసవన్నాను నువ్వు ఇద్దరు కూడా అప్పుడు పాపం ఆ హావాని టైం ట్రావెల్ చేసి చూశారనమాట.
సరే ఇట్లాంటి చెప్పుకొని, ఇట్లాంటి మాట్లాడుకొని, ఇట్లాంటి ఇది చేసేటువంటి పరిస్థితి ఉంది.
ఎయ్ ఏది ఏది ఇజ్జి?
నేను అప్పటికి ఆ ఎస్వి యూనివర్సిటీలో ఒక వ్యక్తిని అడిగాను.
ఎస్వి యూనివర్సిటీలో ఒక వ్యక్తిని అడిగాడట,
నేను అడిగాను ఏంటంటే అసలు అట్లాంటిది ఏదన్నా అంటేను అట్లాంటి అసలు ఆ సిచ్యువేషనే లేదు, అసలు అట్లాంటి ఆయనకు ఆ రోజు పెద్దిరెడ్డికి ఆ స్థాయి కూడా లేదు,
అసలు అట్లాంటి లేదు, పెద్దిరెడ్డికి స్థాయి లేదు. స్థాయిల గురించి చెప్పాలి మరి, మేము వింటూ ఉంటాం.
వాళ్ళ వర్గం వాళ్ళది, వీళ్ళ వర్గం వీళ్ళది, విభేదాలు లేవు. కానీ అట్లాంటిది కనుక ఉంటే గుడ్డోడు తీసి పరిగెత్తించి
చూడండి, అట్లాంటిది కనుక ఉంటే గుడ్లోడు తీసి పరిగెత్తించి కొట్టేవాళ్ళట. ఇక్కడ ఈ వ్యక్తికి తెలియంది ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన కూడా ఆ కాలేజీల్లోనే చదివారు, ఆ యూనివర్సిటీల్లోనే. దీని గురించి సిపిఐ నారాయణ గారిని అడిగితే చెప్తారనమాట, అప్పుడు ఎవరు బలంగా ఉన్నారు, ఎవరి హావా ఉంది, ఎవరి ప్రాభంజనం ఉందనేది.
కొట్టుండేవాళ్ళు ఆ రోజుల్లో ఎదురు ఢీ కొట్టాలనుకుంటేనే. బట్ జగన్మోహన్ రెడ్డి గారు కావాలని ఒక కథను తయారు చేసుకొని
ఎస్, కథను తయారు చేసి తర్వాత ఏమైంది చెప్పు నాయన.
ఆ కథను ఒకటికి 10 సార్లు చెప్పుకునేటువంటి పరిస్థితి చేస్తున్నాడు.
చేస్తున్నాడా?
దీని ద్వారా జరిగేటువంటి నష్టం వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇంకెక్కువ జరిగిందని
పాయిజనస్. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ కథ వల్ల నష్టం. ఓకే,
మాట్లాడారు. సరే దాని మీద నేను మాట్లాడచ్చు.
బయట ఉన్నాయి సార్.
ఒకసారి బయట్స్ ప్లే చేయండి.
ఎందుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ చెప్పడాన్ని జనం అందరూ నమ్ముతున్నారని ఎవరు చెప్పరు. ఎవరికీ తెలియని విషయాన్ని, పైగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అప్పుడు ఎంత వయసు ఉందో నాకైతే తెలియదు. ఏది ఈ పెద్దిరెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళందరూ ఆ యూనివర్సిటీ క్యాంపస్లో తిరుగుతున్నప్పుడు, పైగా కొంతమంది చెప్పేవాళ్ళుగా అప్పట్లో ఆయన బుల్లెట్ వేసుకుని తిరిగేవాళ్ళని చంద్రబాబు గారు, వాళ్ళందరికీ తెలియాలి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే అవకాశం లేదు కదా.
అంచేత అంటే మన అభిమాన నేతని ఇలా అంటున్నాడు కదా అని చెప్పేసి మాటలతో కించపరుస్తున్నాడు కదా అనేది నా ఆక్రోశం. ఇది డైరెక్ట్గా చెప్పక నేను ఎస్వి యూనివర్సిటీలో వాళ్ళని అడిగాను గిడిగాను, ఇవన్నీ ఎందుకు జర్నలిజంలోనే కదా తగలబడింది. సిపిఐ నారాయణ గారిని తీసుకొచ్చి కూర్చోబెట్టండి ఆయన చెప్తాడు, క్లియర్ కట్గా చెప్తాడు.
ఏ పెట్టెలు ఎంత పడుతుందో మాకేం తెలుసు స్వామి, అది మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి, నీట్గా లెక్కలు ఇస్తారు.
ఏమొచ్చాడు ఏంటి అంటే మన ఛానల్లో మొత్తం అయ్యే వస్తాయిగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కొత్తగా ఇప్పుడు అక్కడ 11 కోట్లు కూడా పట్టుబడ్డాయంట. అంటే మరి ఒక 2-3 నెలల క్రితం మేము సీజ్ చేసాము అని చెప్పిన 62 కోట్లు ఎవరికి మరి? అంటే వాటికి ఆధారాలు లేవు అని ఒక లీక్ ఏమన్నా వస్తుందా? అందుకని కొత్త ఆధారాల కోసమా ఇది లిక్కర్ సిండికేట్ సారీ స్కాము అనబడుతున్నటువంటి సేల్స్కి సంబంధించిన కేసుకి సంబంధించి అదొక ఇది. అయితే మన వాళ్ళు ఇదే పని అన్నమాట. లేచిన దగ్గర నుంచి ప్రతిరోజు ప్రతి బులెటిన్ను అనబడు ఒక వార్తా స్రవంతిలో ఇదే ఉంటాయి. ఇక ఎంతసేపు అభూత కల్పనలే. నేను చూసినటువంటి ఈ 15 నిమిషాలు 20 నిమిషాల్లోనే ఎన్నిటి మీద ఎంత ఇదిగా ట్రోల్ చేసుకోవచ్చు అంటే, 4 రోజుల్లో మేము పోయిన బ్రాండ్ని తీసుకొచ్చాము, అప్పుడు బ్రాండ్ లేదు ఏపీకి, ఇప్పుడు బ్రాండ్ ఉంది. వాడు ఎవడో ఒక మురళీకృష్ణ అనేవాడు ఈమెయిల్ ఇస్తే సింగపూర్లో ఉన్నటువంటి టాప్ మోస్ట్ కంపెనీలు కానీ, సింగపూర్ దేశాధ్యక్షుడు, సింగపూర్ ప్రధాని వీళ్ళందరూ పెట్టుబడి పెట్టేవాళ్ళు ఆగిపోతారా? ఆ ఇచ్చినవాడు ఎంత ఎర్రిపప్ప. దీనిని ముందుకు తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ ఏదో చేయబోతుంది. ఇప్పుడు కుళ్ళుబోతుతనంతోనో మరొక దాంతోనో ఇంకొక దాంతోనో ఎవడో ఏదో ఒక ఇది వేసాడే అనుకోండి, దానిని చూసి పెట్టుబడులు రాకుండా పోతాయా? ఇది అంత టూ మచ్. ఇప్పుడు ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా సరే ఆ ప్రభుత్వం లేకపోతే వాళ్ళు ఇచ్చే రాయితీల మీద ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు చైనాలో వరదలు వచ్చినా కూడా కొంతమంది తెగ వెతుకుతున్నారు, దేని గురం? బంగారం కోసం. ఎందుకు? ఆ వరదల దాటికి షాపులు ఓపెన్ చేయగానే ఏది గోల్డ్ అండ్ జ్యువెలరీ షాపులు ఆ వరద నీళ్ళలో అవి కూడా వెళ్ళిపోయినాయట. ఇక వెంటనే ఏం చేశారు వీళ్ళు, జనం అంతా పొలమంటూ అవి వెతుకుతూ కొంతమంది నిజాయితీగా దొరికిన బంగారం ఆ షాపులో వాళ్ళకి ఇచ్చారు, కొంతమంది సంకరం పెట్టేసుకుని వెళ్ళిపోయారు. అట్లాంటిది వరదన వ్యాపారి అనేవాడు ఏ లాభం లేనిదే పోడు ఒడ్డున పడి అని ఒక సామెత ఉంటే, ఇప్పుడు అదే దాన్ని మనకి అన్వయించుకుంటే వచ్చే వ్యాపారి మన దగ్గర వ్యాపారం బ్రహ్మాండంగా ఉంది అనుకుంటే వస్తాడు. వాడెవడో మేలిస్తే భయపడేవాడు వ్యాపారం ఎట్లా అవుతాడు? అంత భయస్థులు అందరూ అంత భయస్థులే ఉండి ఉంటారు. ఇప్పుడు మనమే ఎన్నో లక్షల కోట్ల పెట్టుబడుల గురించి చెప్పాం, పెద్ద పెద్ద సంస్థలు వాళ్ళు భయపడిపోతారా? వాళ్ళు ప్రభుత్వాలనే భయపెట్టే స్థాయిలో ఉన్న రిలయన్స్లు, టీసీఎస్లు వీళ్ళందరూ భయపడతారా? సరే, ఈ మనం మళ్ళీ సీరియస్నెస్కి వెళ్ళిపోయాం. ముందు నుంచి చూస్తే మరి మన మనోడు ఉన్నాడు కదా జాంగ్రీ, జాంగ్రీ ఇచ్చిన కామెడీ ఫీస్ట్ మీకు బాగా నచ్చి ఉంటుంది. ఇంత ఆడియో మాత్రం ఇకపై మీకు నేను వినిపించను, అతనికి సంబంధించింది. ఇది నా హామీ. బాయ్.